ఈ వీడియో చూస్తున్న వారు చివరి వరకు చూడండి, లేదంటే చూడొద్దు, స్కిప్ చేసేయండి. tet dsc prepare అవుతున్న వారందరికీ నమస్తే. ap dsc చాలా లేట్ అవుతుంది. ఏదేమైనా అంత మన మంచికే. ఇది మీకు మంచి అవకాశం అనుకోండి. ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కష్టపడి చదవండి. జరిగేదైతే జరగక మానదు, ఖచ్చితంగా జరుగుతుంది. మనం చేయాల్సిందేమీ లేదు. అంత మంచి మన మంచికి అనుకుని చదవండి. టైం వేస్ట్ చేసుకోవద్దు. మన ఛానల్లో అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా ఎస్ఏ, ఎస్జిటి, అటు తెలంగాణ, ఏపీ వారికి అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోస్ ఉన్నాయి. ఉపయోగించుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఈ వీడియో general knowledge కి సంబంధించింది, బయాలజీకి సంబంధించింది. చివరి వరకు అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. పప్పు దినుసులు శాస్త్రీయ నామాల గురించి తెలుసుకుందాము, చాలా ఇంపార్టెంట్. వీటిలో పప్పు దినుసుల్లో అయితే ప్రధానంగా ప్రోటీన్లు ఉంటాయి. ఇవి ఫ్యాబేసి లెగ్యుమినేసి కుటుంబానికి చెందినటువంటివి. వీటి యొక్క శాస్త్రీయ నామాలు చూద్దాము. కందులు శాస్త్రీయ నామం కజానస్ కజాన్. పెసలు శాస్త్రీయ నామం వచ్చేసి పేసియోలస్ అరియస్. మినుములు శాస్త్రీయ నామం పేసియోలస్ ముంగో. సోయాబీన్ శాస్త్రీయ నామం గ్లైసిన్ మ్యాక్స్. వేరుశెనగ శాస్త్రీయ నామం వచ్చేసి అరాకిస్ హైపోజియా. బఠానీ శాస్త్రీయ నామం పైసమ్ సటైవం. చిక్కుడు చిక్కుడు శాస్త్రీయ నామం వచ్చేసి డాలికస్ ల్యాబ్ ల్యాబ్. చూశారు కదా, ఇంకొకసారి చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇటువంటి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ మీ వరకు చేరే అవకాశం ఉంటుంది. మీకు ఉపయోగపడింది అనిపిస్తేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. వీడియోకైతే లైక్ చేయడం మర్చిపోవద్దు.